కార్తీక మాసంలో 28వ రోజున అడుగు పెడుతున్నాం. ఇంకా ముచ్చటగా 3 రోజుల్లోకి వచ్చింది కార్తీక వైభవం. ఈ కార్తీక మహాత్మ్యం చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని మనం గత 27 రోజులుగా చెప్పుకుంటున్నాం. ఎన్ని రోజులు చెప్పుకున్నా తరగనది అని మహర్షులే చెప్పారు ఆనాడు. అర్చనా విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. గృహస్థులు చేసుకునే అర్చనకి, యతీంద్రులు చేసుకునే అర్చనకి వ్యత్యాసం ఉంటుంది. యతీంద్రులకి వేరే కార్యకలాపాలు ఉండవు కనుక ఎంతసేపు అయినా ఆరాధన చేసుకోవచ్చు. గృహస్థులకి వేరే వేరే పనులుంటాయి కనుక వృత్తి ఉద్యోగాలు నిర్వహించుకోవాలి కాబట్టి వీళ్ళకి లఘు విధానంగా చెప్తారు. అలా కార్తీక మహాత్మ్యాన్ని కూడా మనకి చాలా సులభంగా చాలా తేలికగా అందించారు పూర్వకాలంలో మహర్షులందరూ కూడా. మనం అంబరీషుడికి సుదర్శనానికి ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని నేను అనుకున్నాం. అంబరీషుడు సుదర్శనాన్ని చూశాడు. దూర్వాసుని వెంట వస్తున్నది. ఆ తీక్షణంగా ఉన్నటువంటి సుదర్శనాన్ని చూసి తిష్ట తిష్ట నమస్తేస్తు సుదర్శన హరిప్రియా. సుదర్శనం అంటే స్వామికి చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా ఒక్కొక్కప్పుడు విడిచిపెట్టక తప్పదు. సీతాదేవి అంటే రాముడికి ప్రాణం, కానీ విడిచిపెట్టాడు. అది త్యాగం. సుఖాన్ని విడిచిపెట్టడమే త్యాగం. ఇక్కడ అంత ఇష్టమైన దాన్ని కూడా తన భక్త సంరక్షణ కోసంగా స్వామి అంబరీషుణ్ణి రక్షించమని పంపించాడు సుదర్శనాన్ని. ఆ సుదర్శనం యొక్క శక్తి తెలుసుకున్నటువంటి వాడు కనుకనే ముందు నిలు నిలు అని నిరోధించాడు. గిరగిర తిరిగేది నిలవమంటే నిలవదు, నిలిచినది తిరగమంటే తిరగదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రవృత్తి ఉంటుంది. ఆ ప్రవృత్తి ప్రకారం గిరగిర తిరుగుతూ అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యులతో కాంతితో మిరుమిట్లు గొలుపుతున్నటువంటి సుదర్శనాన్ని చూడగలిగిన వాడు ఆదేశించగలిగాడు. తిష్ట తిష్ట, ఉండు ఉండు, నీకు నమస్కారం చేస్తున్నాను. ఎందుకని? శ్రీహరికి ఇష్టమైన దానివి కనుక. ఈయన పాపం తెలియక శపించాడు, కోపగించాడు. నీకు కావాల్సింది ప్రాణమే కదా, ఆయన ప్రాణం బదులు నా ప్రాణం ఇస్తాను తీసుకోమన్నాడండి. ఇది గొప్ప విషయం. ఇవాళ ఎవరి ప్రాణాలైనా తీసి మన ప్రాణాలు రక్షించుకోవాలి అని ఆలోచించేటటువంటి ఈ లోకంలో ఈ కాలంలో వాళ్ళకి పెద్ద కనువిప్పును కలిగించేటటువంటి కథ ఈ అంబరీషుడి కథ. ఏదో భాగవతంలో చెప్పారు అనుకోవటం కాదు, దాంట్లో ఉన్నటువంటి సామాజిక ధర్మం ఏమిటి, ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీకు ప్రాణమే ముఖ్యమైతే ఈ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టు, అహం జీవంతు దాస్యామి, నా ప్రాణం నీకు ఇస్తా. ఎప్పుడు కూడా ప్రాణానికి ప్రాణం బదులు అన్నమాట. ఆ ప్రాణాలను ఇచ్చేస్తాను, ఈయనని మాత్రం నువ్వు బాధించబోకు, లేదా నా ప్రాణాలు తీసుకోవా, యుధ్యస్వా, నాతో యుద్ధం చెయ్యి. ఎందుకంటే క్షత్రియుడు కనుక యుద్ధం చేయటం క్షత్రియుడి ధర్మం కనుక నేను యుద్ధం చేస్తాను. ఇప్పటి వరకు నేను ఎవరి మీద ఇట్లాంటి యుద్ధాలు చేయలేదు.
నా యొక్క శక్తిని నువ్వు చూద్దుగానివి. నీవు నేను యుద్ధం చేసుకుంటూ ఉంటే దేవతలు ఆశ్చర్యపోయి ఆకాశంలో నుంచి ఉండి చూస్తారు. కనుక నేను వేసేటటువంటి బాణాలు నిన్ను ముక్కలు ముక్కలు చేసేస్తాయి. నువ్వు హరి సంబంధించినటువంటి దానివైనా, హరికి సంబంధించిన చక్రానివైనా, సకల దేవతలు నిన్ను జయించలేకపోయినా ఇప్పుడు మాత్రం నేను నీతో యుద్ధం చేసి తీరవలసినదే. ఈ యుద్ధాన్ని దేవతలతో పాటు విష్ణుమూర్తి కూడా చూస్తూ ఉంటాడు. కనుక నీవేం చేయాలి? తదాపాకి విముంచైనం, వీడిని విడిచిపెట్టు. ఈ దూర్వాసముని విడిచిపెడితే నేను యుద్ధం చేయను, లేదా నేను యుద్ధం చేస్తాను అని స్తోత్రం చేసి సంతోషంతో కోపంతో మాట్లాడాడు అంబరీషుడు. ఎప్పుడైతే అంబరీషుడు ఇంత బ్రహ్మాండంగా మాట్లాడాడో ఆ సుదర్శనానికి చాలా సంతోషం వేసిందిట. నిజానికి సుదర్శనానికి కోపం రాలా, అంబరీషుడి యొక్క శక్తి కనుక్కోవటం కోసమే ఇంత తిప్పింది దుర్వాసుడిని. తను సంహరించదలుచుకుంటే క్షణాల మీద సంహరించేసేది, సంహరించదలుచుకోలేదు. క్షత్ర సంహారకమైనటువంటి శరీర రూపమైనటువంటి తేజస్సులో నుంచి పుట్టింది. బ్రహ్మ, శివుడు, విష్ణువు ఈ ముగ్గురి యొక్క దివ్య తేజస్సులు కలిస్తేనే సుదర్శనం అవుతుంది. మరి అంత శక్తి సంపన్నమైనటువంటి సుదర్శనం చెప్తున్నది, నువ్వు సామాన్యుడివి, ఒక రాజువి, నేను అటువంటి దాన్ని కాదు, దివ్య శక్తులు కలిగినటువంటి దాన్ని, 16 చేతులతో 16 ఆయుధాలు ధరించినటువంటి వాడిని, నీకంటే ఎంతమందినో గొప్ప గొప్ప వాళ్ళని, గొప్ప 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 రాక్షసుల్ని వధించినటువంటి దాన్ని, నాకు నిన్ను వధించటం అనేది ఒక పెద్ద సమస్య కాదు. బలవంతులతోటి ఎప్పుడూ సంధి చేసుకోవటం మంచిది. మనం ఎవరితో సంధి చేసుకోవాలి, ఎవరితో యుద్ధం చేసుకోవాలి, ఎప్పుడు ఎలా మసలాలి అని 5 విధాలైనటువంటి అంశాలు, పంచతంత్రం అంటారు దాన్ని. ఆ పంచతంత్రము అంటే తంత్రములు 5. ఈ 5 విషయాలను గురించి పూర్వం కథలు కథలుగా చెప్పారు. దాంట్లో సంధి అనేది మొట్టమొదటిది. ఆ సంధిని గురించి గుర్తు చేసింది. నీవు హరిభక్తుడివి కనుక నేను ఇప్పటి వరకు ఆగాను. ఆయన నువ్వు హరి ఇష్టమైనటువంటి ఆయుధానివి కనుక నేను ఓర్చుకున్నానని అంబరీషుడు అంటూ ఉంటే, నీవు హరిభక్తుడివి కనుక నేను కూడా నిన్నేం చేయకుండా ఆగాను అని చెబితే ఇవన్నీ వింటున్నాడు దూర్వాసుడు. వింటూ ఏం చేస్తున్నాడు? తద్వచనం శ్రుత్వా కోప సంరక్తలోచన అంబరీష ఇదం వాక్యం. చూడు అసలు పరిస్థితి ఏమిటి, ఆయన ఎలా గడగడ వణికిపోతున్నాడు. మనం ఎన్ని నేర్చుకున్నా ఎన్ని తెలుసుకున్నా కూడా ఒక ప్రాణభిక్ష పెట్టడం అనేది పరమధర్మం. ధర్మము, విశేష ధర్మము, స్వధర్మము, రాజధర్మము, మరి ఆపద్ధర్మము, ఇట్లా రకరకాల ధర్మాలు ఉన్నాయి. ఈ ఎన్ని ధర్మాల్లో ప్రాణరక్షణ అనేది చాలా ముఖ్యమైనటువంటి ధర్మం. అలా ప్రాణరక్షణ కోసంగా నేను చేస్తున్నాను అంటే నువ్వు క్షాత్రధర్మాన్ని స్వీకరించి చేస్తున్నానంటున్నావు, నాతోటి యుద్ధం చేస్తానంటున్నావు, నా బాణాలను రుచి చూడమంటున్నావు, బాణాలతోటి నిన్ను ముక్కలు చేస్తానంటున్నావు, అలాగే చెయ్యి చూద్దామన్నది సుదర్శనం. అప్పుడు ఈయన చెప్తున్నాడు, ఇంతవరకు నేను విప్రుల పట్ల కానీ, దేవతల పట్ల కానీ, స్త్రీల పట్ల కానీ, దాయాదుల పట్ల కానీ, గోవుల పట్ల కానీ నేను ధనుస్సును ఎక్కుపెట్టి చెయ్యలేదు. నీవు కూడా మరి దేవత్వాన్ని పొందినటువంటి వాడివి కనుక నేను ఇప్పుడు నీవుగా యుద్ధాన్ని అభిలషిస్తున్నావు కనుక నాతోటి బాణాలు వేస్తాను, ఈ విప్రుణ్ణి భయం నుండి నేను కాపాడతాను అని ఆయన 24 బాణాలు ప్రయోగించాడు అంబరీషుడు. 24 కేశవాది నామాలకి ప్రతీక. అంటే సుదర్శనాన్ని కూడా బాణాలతో అర్చించాడు. సుదర్శనానికి వేయలేదు, ఎప్పుడు నమస్కార బాణపూర్వకంగా వేశాడు ఆయన. ఆ 24 బాణాలు వేయంగానే సుదర్శనం అతడికి ఉన్నటువంటి బలాన్ని చూసింది. ఓ రాజా, నిన్ను కాపాడటం కోసంగా విష్ణువు నన్ను పురికొల్పాడు కనుక నేను నిన్ను ఎలా సంహరిస్తాననుకున్నావు? నీ పరాక్రమాన్ని చూడటానికి, నీ రాజధర్మాన్ని పరీక్షించటానికి నేను ఇలా ప్రవర్తించాను అంటే అప్పుడు, ఓ సుదర్శనమా, నీవు ఎక్కడుంటావు? స్వామివారి చేతిలో ఉంటావు. నేనెక్కడ సామాన్య మానవుణ్ణి, నీకు నాకు హస్తి మశకాంతర తేడా భేదం ఉంది అన్నాడు. హస్తి అంటే ఏనుగు, మశకం అంటే దోమ. నువ్వు ఏనుగంత దానివి, అంత శక్తి గల దానివి. నేనెటువంటి వాడిని? ఒక చిన్న దోమ లాంటి వాడిని. అయితే నేను క్రూరంగానే నా క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నేను నీతో యుద్ధానికి పురిగొని 24 బాణాలు ప్రయోగించాను. నా అపరాధాన్ని మన్నించు. ఇది karthika masam. ఈ మాసంలో ఎవరైనా సరే మరణిస్తే ఒకవేళ వాళ్ళకి ముక్తి వస్తుందని నీతో యుద్ధం చేసి యుద్ధంలో నేను మృతిని కోరుకునే చేయటానికి వచ్చాను. నాకు ఆ భాగ్యం కలగలేదు. దేవాసురులు చూడటానికి భయాన్ని కలిగించేటటువంటి దానివి నువ్వు, వాళ్ళెవరూ నిన్ను తేరిపార చూడలేరు. అటువంటి కోటి సూర్యబింబాల కాంతితో ఉన్నటువంటి నీవు, అగ్నిజ్వాలలు వెదజల్లుతున్నటువంటి నీవు, గిరగిర సుడి తిరుగుతున్నటువంటి నిన్ను ఎవరు భరించగలుగుతారు? నీ అనుగ్రహం చేత, స్వామి అనుగ్రహం చేతనే నేను నిన్ను చూడగలిగాను. మెరుపులు, సూర్యులు, అగ్ని ఈ మూడింటిని రంగరించి పోస్తే సుదర్శనం అవుతావు. అంత శక్తి కలిగినటువంటి నిన్ను నిలవగలిగిన వాళ్ళు, ఎదిరించగలిగిన వాళ్ళు లేరు. రాక్షస సంహారం చేసేటటువంటి వాడివి, భక్త పరిపాలన చేసేటటువంటి వాడివి, అటువంటి వాడివి ఈ బ్రాహ్మణుడి ప్రాణభిక్ష పెట్టమని అడిగితే అప్పుడు సుదర్శనం శాంతించింది.
అంబరీషుడిని సుదర్శనాన్ని లేవతీసి కూర్చోబెట్టి ఆ సుదర్శనం చేత నమస్కారం పొందాడు అంబరీషుడు. అది విశేషం. ఏ సుదర్శనాన్ని స్తోత్రం చేశాడో, ఏ సుదర్శనం మీదికి యుద్ధాన్ని ప్రకటించాడో ఆ సుదర్శనం పాదాల మీద పడి నమస్కారం చేస్తే అంబరీషుడిని సుదర్శనం లేవదీసింది, కూర్చోబెట్టింది, నీకు మేలు కలుగుతుంది అని చెప్పి ఈ స్తోత్రాన్ని, నీవు నన్ను స్తోత్రం చేసినటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని ఎవరైతే మూడు వేళల యందు చక్కగా మనశ్శాంతిగా ఏకాగ్రమైన బుద్ధితో వింటారో పఠిస్తారో వాళ్ళు ఆపదల నుండి చాలా తొందరగా మరి సుఖాన్ని పొందుతారు. ఈ అధ్యాయాన్ని విన్నవాడికి ఇహలోక సుఖాలతో పాటు చిట్ట చివరికి మోక్షం వస్తుంది అని ఫలితాన్ని కూడా చెప్పారు. ఇందులో సుదర్శనానికి అంబరీషుడికి యుద్ధం, అంబరీషుడు బాణాలు ప్రయోగించాడు, సుదర్శనం మాటలనే బాణాలని ప్రయోగించింది. సుదర్శనం యొక్క తత్వాన్ని, అంబరీషుడి భక్తిని చాటడం కోసమే దూర్వాసుడు వచ్చాడు. కనుక తాను వచ్చిన పని నెరవేరింది. దూర్వాసుడు కూడా ఎప్పుడైతే సుదర్శనం అంతర్హితమైందో ప్రశాంత మనస్కుడైనాడు. తర్వాత ఏ విధమైనటువంటి ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నాడో రేపటి అధ్యాయంలో మనం తెలుసుకుందాం.